హాయ్ అండి, welcome to you Yashuvarshavlogs. మనమైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని నమ్ముతున్నాను. ఈరోజైతే మనం చికెన్ గ్రేవీ కర్రీ చేసుకోబోతున్నాం. అది కూడా సింపుల్గా ఈజీగా వంట రాని వారు కూడా ఫస్ట్ టైం మన దాంట్లో చూసి వండుకునే విధంగా ఉంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడయ్యాక అందులోనే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడయ్యాక అందులో యాలకులు, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసి అవి వేగినాక అందులోనే రెండు సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా కలపాలి. అవి కొద్దిగా కొంచెం కలర్ వచ్చే వరకు కలిపినాక అందులోనే ఒక టమాటా, కప్పు టమాటా వేసుకోవాలండి మనం. ఒక కప్పు టమాటా, ఇదైతే గ్రేవీ వస్తుంది. అది వేసినాక వేగనివ్వాలి. మొత్తం ఇదంతా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలండి. కలిపి మూత పెట్టేసి వేగనివ్వాలి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అది వేసినాక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే అందులో నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. మీకు కావాల్సినంత తీసుకోండి. హాఫ్ కేజీ చికెన్ వేసి కలిపి మూత పెట్టేయాలండి. అది ఆ చికెన్లోని వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా పోయిందాక కలపాలి. ఆ వాటర్ అంతా పోయినాక అది మూత పెట్టి మగ్గనివ్వాలి. మొత్తం వాటర్ అంతా పోయే వరకు మనం వేగనిస్తే అది మనకి మంచిగా ఉంటుందండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాతకి అది మూత తీసుకొని ఒకసారి కలపాలండి మనం. కలిపితే ఈ ఇప్పుడు కొంచెం ఉందండి వాటరు, ఈ వాటర్ కూడా పోయిందాక కలుపుకోవాలి మనం. చూడండి, నేను కలుపుతున్నాను. ఇప్పుడు అందులోనే మనం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకుంటే మనకి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఆ అల్లం అనేది కలపాలి. అల్లం కొంచెం ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలిపి అందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కారం, అందులోనే ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి కూడా ఫస్ట్ వేయండి. వేసి కొంచెం కలపండి. ఆ ముక్కలకు ఆ మసాలా అనేది పట్టే విధంగా కలపాలి. కలిపి కొంచెం దాంట్లోకి వాటర్ పోయాలండి. వాటర్ పోసి మనకి ముక్క మంచిగా ఉడకడం కోసం వాటర్ పోస్తారు. వాటర్ పోసి కలపాలి. కలిపి ఈ విధంగా కలపడం వల్ల మనం ముక్క అనేది మసాలా బాగా పడుతుంది. కలిపిన తర్వాత మూత పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు చూద్దాం మనం.
ఇలా వస్తుందండి. కొంచెం సేపు ఆయిల్ మూత పెట్టి మగ్గడం వల్ల మనకి ఇలా వస్తుంది. ఆయిల్ పైకి వచ్చినాక దాంట్లో కొంచెంగా చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి కలపాలి. కలిపి ఒక 5 మినిట్స్ అట్లనే మూత పెట్టాలండి, సిమ్లో పెట్టి. ఆ మూత పెట్టడం వల్ల మనకు ఆ గ్రేవీ అనేది దగ్గరకు వస్తుంది. మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చి దాని తర్వాతకి కొద్దిగా కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఇదైతే పీస్ చాలా మెత్తగా ఉడికిందండి, చాలా టేస్ట్ ఉంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. చూడండి ముక్క మనకి ఏ విధంగా ఉడికిందో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.